హీరోయిన్గా వెలుగు వెలిగిన తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయలేక ఇండస్ట్రీ నుంచి బయటకు వెళ్ళిపోతుంటారు. మరికొందరు హీరోయిన్లు కెరీర్ పీక్లో ఉండగా అర్థం పర్థం లేని డెసిషన్లు తీసుకుంటూ ఐటమ్ గర్ల్స్గా మిగిలిపోతుంటారు. చార్మి కెరీర్ పీక్లో ఉన్న సమయంలో ఐటమ్ గర్ల్గా ఒక సాంగ్ చేసి కెరీర్ని నాశనం చేసుకుంది. మరికొందరు హీరోయిన్లు తమకు సరిపడా చిత్రాలు రాకపోవడంతో ఇండస్ట్రీని వదులుకుంటారు. మూడో కోవలోకి వస్తుంది నటి అమృత. హీరోయిన్ అమృత గురించి చాలా మందికి తెలిసే అవకాశం లేదు. ఆమె టాలీవుడ్ ఇండస్ట్రీలో దాదాపు 1-2 చిత్రాల్లో మాత్రమే కనిపించింది. మొదటి చిత్రం హిట్ కావడంతో మరో చిత్రంలో నటించే అవకాశం వచ్చినా మొదటి చిత్రంలోని పాత్ర తరహాలోనే ఉంది. ఇలాంటి పాత్రలతో నెగ్గుకు రావడం కష్టమని భావించి ఆమె ఇండస్ట్రీ నుంచి తప్పుకున్నట్లు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇండస్ట్రీలో హీరోయిన్ల కెరీర్ హిట్ అండ్ ఫ్లాఫ్ల మధ్య ఊగిసలాడుతుంది. ఎప్పుడు ఏ హీరోయిన్కి మంచి అవకాశాలు వచ్చి స్టార్గా నిలుస్తుందో, ఎప్పుడు ఏ హీరోయిన్ ఫ్లాఫుల్ని ఎదుర్కొని ఇండస్ట్రీకి దూరం అవుతుందో చెప్పడం కష్టమే. ఈవీవి గారి దర్శకత్వంలో 2004లో వచ్చిన సినిమా ఆరుగురు పతివ్రతలు. ఈ మూవీలో సన్నివేశాలు ఇప్పటికీ సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫారంలలో చక్కర్లు కొడుతూనే ఉంటాయి. ఇందులో ఇటు మగతనం లేని మొగుడు, సుఖపెట్టే ప్రియుడి మధ్య నలిగిపోతూ కనిపించిన పాత్రలో నటించారు అమృత. కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన ఈ హీరోయిన్ మొత్తంగా 8 సినిమాల్లో మాత్రమే నటించింది. 2004లో సినీ కెరీర్ ప్రారంభించిన ఆమె 2009లో కన్నడ చిత్రం జోడీ నెంబర్ 1 సినిమాలో నటించి ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయింది. ఒక్క చిత్రంతో బాగా ఫేమ్ అయిన అమృత తన తర్వాతి చిత్రాల్లో కూడా అదే తరహా పాత్రలు వస్తుండటంతో ఆమెకు నచ్చక వెళ్ళినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుని ఆనందంగానే ఉన్నారట. బెంగళూరులో గృహిణిగా ఫ్యామిలీ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారట. ఆమెలోని నటనను బయటకు తీయడంలో డైరెక్టర్లు పూర్తిగా విఫలమయ్యారన్న వార్తలు వినిపించాయి. ఒక్క ఈవీవి గారు మాత్రమే ఆమెలోని నటనను చూశారని కొందరు నెటిజన్లు కూడా అప్పట్లో తమ అభిప్రాయాలు తెలిపారు.